చిత్తూరు జిల్లా స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి మోడల్ NMMS పరీక్షను నిర్వహించారు. ఈ పరీక్షకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు పులిచర్ల, కల్లూరు నుండి మొత్తం 35 మంది విద్యార్థులు పరీక్ష రాసినట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీవాణి తెలిపారు. ఈ పరీక్షలో 180 మార్కులకు గాను 104 మార్కులతో పులిచర్ల విద్యార్థి చరణ్ మొదటి స్థానం, కల్లూరు విద్యార్థులు 82 మార్కులతో యస్రఫ్ ద్వితీయ స్థానం, 73 మార్కులతో సాహిస్తా తృతీయ స్థానంలో నిలవగా నాలుగవ స్థానం 71 మార్కులతో పులిచెర్ల విద్యార్థి సాధించారు. మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా హెచ్ఎం శ్రీవాణి మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీ ఆదివారం చిత్తూరులో నిర్వహించే ప్రధాన పరీక్షకు బాగా తర్ఫీదు కావాలని, ప్రధాన పరీక్షలో NMMS స్కాలర్షిప్లకు ఎంపిక కాబడిన విద్యార్థులకు సంవత్సరానికి 12,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం విద్యార్థులు వ్యక్తిగత ఖాతాల్లోకి జమ చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకట సిద్ధులు, వేణుగోపాల్, రమావత్ బాషా, గుర్రయ్య, సురేష్, మురళీమోహన్, ఈశ్వరయ్య, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
3 అవర్స్ చక్కగా యూజ్ చేసుకోండి.
పిల్లలు కూడా తీయమని.
మామూలుగా మెయిన్ ఎగ్జామ్ ఎట్లా రాస్తారో ఈ ప్రాక్టీస్ ఎగ్జామ్ కూడా అదే విధంగా ప్రాక్టీస్ చేయండి.
Training.
3 hours చక్కగా యూజ్ చేసుకోండి.
పిల్లలు కూడా తీయమని.
మామూలుగా మెయిన్ ఎగ్జామ్ ఎట్లా రాస్తారో ఈ ప్రాక్టీస్ ఎగ్జామ్ కూడా అదే విధంగా ప్రాక్టీస్ చేయండి.
Training.
అటు అటు అటు.